హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. అక్షయతృతీయ శ్రీ మహావిష్ణువుకు ఎంతో ప్రీతికరమైన రోజు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం ఆడిన రోజు ఇదే రోజు. భక్తులందరూ అత్యంత భక్తి శ్రద్ధలతో మహాలక్ష్మిని పూజించే రోజు. ప్రహ్లాదుడికి నరసింహుడు దర్శనమిచ్చిన రోజు కూడా ఇదే. పరమశివుడు సంపదలకు అధిపతిగా కుబేరుడిని నియమించిన రోజు. కొత్త కార్యక్రమాలు ప్రారంభించడానికి శుభసూచకమైన రోజు. అక్షయతృతీయ అనంత సంపదలకు ఇచ్చే రోజు అని అందరూ చాలా విశిష్టంగా అక్షయ తృతీయను భావిస్తూ ఉంటారు. ఈ రోజు ఏవైనా కూడా కొత్త కార్యక్రమాలను ప్రారంభించినట్లయితే దాంట్లో ఏ విధమైన నిర్విఘ్నాలు అనేవి ఏర్పడకుండా ప్రారంభించిన పనిలో అంతా కూడా విజయాలే సాధిస్తారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. అక్షయం అంటే క్షయం కానిది, తరిగిపోనిది. అందుకే అటువంటి అక్షయతృతీయ పండుగను ప్రతి ఒక్కరూ అత్యంత ఘనంగా ఎంతో ఇష్టంగా జరుపుకుంటూ ఉంటారు. అక్షయతృతీయ రోజు దక్కే ఏ కొద్ది పుణ్యమైనా అనంత ఫలితాలను ఇస్తుందని పెద్దల నమ్మిక. చాలామంది అక్షయతృతీయ రోజు మంచి జరగాలంటే, ఐశ్వర్యం రావాలంటే బంగారాన్ని కొనుగోలు చేయాలని భావిస్తూ ఉంటారు. ఎందుకు అలా భావిస్తూ ఉంటారంటే, అక్షయతృతీయ రోజు ప్రారంభించిన ఏ పనిలో కూడా విఘ్నాలు అనేవి ఏర్పడకుండా ఆ పని పునరావృతంగా చేస్తూ ఉంటారు. అందుకనే అక్షయతృతీయ రోజున బంగారం కొంటే మళ్ళీ మళ్ళీ కొంటూ ఉంటారు అనే భావనతో ఈరోజు బంగారం కొనడానికి ఎక్కువ ప్రాధాన్యతను అయితే ఇస్తూ ఉంటారు. ఇదే రోజున దానాలను చేయటం వల్ల కూడా మంచి ఫలితాలు లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. అక్షయతృతీయ రోజున దానాలు చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయని, అక్షయతృతీయ రోజున దానం చెయ్యాలనుకునేవారు అన్నదానం చేస్తే నిండైన ఫలితం ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అక్షయతృతీయ రోజు లక్ష్మీదేవిని పూజించడం వల్ల లక్ష్మీదేవి ప్రసన్నమవుతుందని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ అక్షయతృతీయ రోజు మహాలక్ష్మిని భక్తి శ్రద్ధలతో పూజించాలని, కలశాన్ని ఏర్పాటు చేసి లక్ష్మీదేవి పూజ చెయ్యాలని చెప్తున్నారు. అక్షయతృతీయ పర్వదినాన గణపతిని ఆరాధించడం వల్ల కూడా మేలు జరుగుతుందని చెబుతున్నారు. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన ఈ రోజున వారిని భక్తి శ్రద్ధలతో పూజించడం వల్ల ఫలితం ఉంటుంది. అంతేకాదు, ఈరోజు గంగా నదిలో స్నానం చేయటం వల్ల సకల పాపాలు హరించుకుపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఇక అక్షయతృతీయ రోజున మంచి పనులు చేస్తే మంచి జరుగుతుందని, చెడ్డ పనులు చేస్తే చెడు జరుగుతుందని చెప్తున్నారు. కనుక వీలైనంత వరకు ఈ రోజున మంచి పనులు చేయటానికి, దాన ధర్మాలు చేయటానికి మాత్రమే ప్రాముఖ్యతను ఇవ్వాలి. ఈరోజు ఖచ్చితంగా బంగారం, వెండిని కొనాలని చాలామంది తాపత్రయపడుతూ ఉంటారు. అయితే అక్షయతృతీయ అంటే కేవలం బంగారం, ఇతర వస్తువులను కొనడమే కాదు. ఈ పవిత్రమైన రోజున దానం ఇవ్వడం కూడా చాలా మేలును చేస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ద్వాదశ రాశులలోని ప్రతి రాశి చక్రం వారు ఈ వస్తువులను ఖచ్చితంగా దానం చేయాలట. ఇలా చేస్తే ఏడాది పొడవునా మీకు శుభ ఫలితాలు వస్తాయట. ఇంతకీ వైశాఖ మాసంలోని మూడో రోజున ఏమి దానం చెయ్యాలో ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. అక్షయతృతీయ రోజున లక్ష్మీదేవిని పూజించడంతో పాటు ఈ పవిత్రమైన రోజున కొన్ని వస్తువులను దానం చేయడం వల్ల లక్ష్మీదేవి ఎంతో సంతోషించి ఆ మాత యొక్క ఆశీర్వాదం మీపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఈ పండుగ వేసవి కాలంలో వస్తుంది కాబట్టి ఈ సమయంలో నీటితో నిండిన కలశాన్ని దానం చెయ్యాలి. ఇలా చేయడం వల్ల ఎంతో పుణ్యం లభిస్తుందని పండితులు చెప్తుంటారు. మీ కుటుంబం జీవితంలో కూడా ఆనందం, శ్రేయస్సు లభిస్తుంది. అక్షయతృతీయ రోజున బార్లీ బియ్యాన్ని దానం చెయ్యాలి. ఈ విధంగా బార్లీ బియ్యాన్ని దానం చేయడాన్ని బంగారంతో సమానంగా భావిస్తారు. దీనివల్ల మీ జీవితంలో సంతోషం పెరుగుతుంది. అలాగే నీటితో నిండిన మట్టి కుండను దానం చేయడం వల్ల ఎన్నో తీర్థయాత్రలను దర్శనం చేసినంత పుణ్యఫలితం లభిస్తుందని చాలామంది పెద్దలు నమ్ముతూ ఉంటారు. అందుకే అక్షయతృతీయ రోజున చాలామంది జలదానం చేస్తూ ఉంటారు. అక్షయతృతీయ రోజున ఎవరైతే అన్నదానం చేస్తారో వారి కుటుంబం ఎప్పుడూ కూడా ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో నిండి ఉంటుందని పండితులు చెబుతున్నారు. దీంతో పాటు అక్షయతృతీయ రోజున మొక్కలు నాటడం, జంతువులకు, పక్షులకు ఆహారాన్ని పెట్టడం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఇదే రోజున అక్షయతృతీయ రోజున బెల్లం, నెయ్యి, ఉప్పు వంటి వస్తువులను దానం చేయటం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయి. మీ వ్యక్తిగత జీవితంలో ఖచ్చితంగా వీటిని దానం చేయటం వల్ల పురోగతి లభిస్తుంది. అక్షయతృతీయ రోజున నల్లని నువ్వులు మరియు కొత్త బట్టలను దానం చేస్తే మీ ఇంట్లో సమస్యలన్నీ తొలగిపోయి మీ కష్టాల నుంచి విముక్తి లభిస్తుందట. అక్షయతృతీయ రోజు ఈ పనులు చేయటం వల్ల చాలా మంచి జరుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. మన హిందూ పురాణాల ప్రకారం దేవతలు గోమాతలో నివసిస్తుంటారని భావిస్తూ ఉంటారు. సకల దేవతలకు గోమాతే నిలయం. ఈ నేపథ్యంలో అక్షయతృతీయ రోజున గోవులను దానం చేయటం వల్ల పుణ్యం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. ఈ విధంగా గోవులను దానం చేయలేని వారు గోమాతకు బెల్లాన్ని పెట్టినా కూడా మంచి ఫలితం లభిస్తుందని శాస్త్రాలు తెలియచేస్తున్నాయి. ఈరోజు పితృతర్పణం చేస్తే పితృలకు అక్షయ పుణ్యం ఫలితం లభిస్తుంది. అలాగే పితృతర్పణం విడిచే కొడుకులకు పితృదేవతల అనుగ్రహం, దేవతల అనుగ్రహం లభిస్తుంది. అక్షయ తృతీయ రోజున పగలు కానీ రాత్రి కానీ అమ్మవారిని ఆరాధిస్తే అక్షయ ఫలితం ఇస్తుంది. ఇదండి ఈరోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. మీ అందరిపైన లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.